మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Welcome to Mee TV news. నేను ప్రసాద్. పోరాడి సాధించుకున్న తెలంగాణలో కీలక పాత్ర వహించిన ప్రజా గాయకుడు వేపూరి సోమన్న గారి పేరు ఈ రాష్ట్రంలో గుర్తుపట్టని వారంటూ ఎవరు ఉండరు. అలాంటి వారు ఈరోజు Mee TV స్టూడియోకి వచ్చారు. వాళ్ళని కొంచెం మనం పలకరించే ప్రయత్నం చేద్దాం. ముందుగా అన్న మీకు వందనాలు అన్న. సో చెప్పండి అన్న, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు అయినప్పటికీ మీ ఆలోచన గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వ్యత్యాసం చెప్పండి అంటే మీరు ఏం చెప్తారు?
అంటే గత ప్రభుత్వానికి రేవంత్ అన్న ప్రజాపాలనకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న ప్రభుత్వం. దళితులకు, వెనుకబడిన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు పెద్దపీట వేస్తూ సామాజిక న్యాయాన్ని పాటిస్తున్నటువంటి సమస్య. అంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో మనిషి కనీసం మాట్లాడుకోవడానికి స్వేచ్ఛ లేనటువంటి, వాళ్ళు పెట్టిన ప్రగతి భవన్ అనేటువంటి గేటు దాటేటువంటి పరిస్థితి లేనటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ప్రజాపాలన వచ్చిన మొట్టమొదలే ఇనుప కంచెలు బద్దలు కొట్టి గేట్లు తీసేసి ఓపెన్గా డోర్ తీసినట్టుగా పెట్టి ఏ ప్రజలైనా వచ్చి మమ్మల్ని కలవచ్చు, వారి సమస్యలు స్వేచ్ఛగా చెప్పుకోవచ్చు అనేటువంటి ఒక స్వేచ్ఛను కల్పించారు. అంటే ప్రజాపాలన వచ్చినాక ఏమొచ్చిందని నన్ను అడిగితే ఫస్ట్ మనిషి హమ్మయ్యా అని ఊపిరి వీసుకునేటువంటి ఒక స్వేచ్ఛ వచ్చిందని చెప్పగలుగుతారు. అట్లా 30 ఏండ్లుగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎస్సీల ఏబిసిడీల వర్గీకరణ కోసం జరుగుతున్నటువంటి పోరాటాన్ని అన్ని రాజకీయ పార్టీలు వారి రాజకీయ ఎజెండాలో పెట్టారు, కానీ విస్మరించారు. ఇవాళ ఆ ఎజెండాను భుజానికి ఎత్తుకొని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును తూచా తప్పకుండా దేశంలోనే మొట్టమొదలు అమలు చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు. అది ప్రజాపాలనకు సాధ్యమైంది. అట్లా 80 సంవత్సరాలు వస్తున్నటువంటి ఈ దేశ స్వాతంత్రం మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలు కేవలం ఓట్లేసే యంత్రాలుగా మిగిలిపోయారు. జెండాలు మోసేవాళ్ళుగా, జేజేలు కొట్టేవాళ్ళుగా, జైళ్ళకు పోయేవాళ్ళుగా, కేసులు అయ్యేవాళ్ళుగా, కార్యకర్తలుగా మిగిలిపోయారు. అలాంటి కార్యకర్తలను భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను విస్మరించరాదు, దాన్ని అమలు చేయాలని చెప్పి జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్ కావాలని చెప్పి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎన్నో ఏళ్ళుగా జరుగుతున్నటువంటి పోరాటాలను మొట్టమొదలు ఈ రాష్ట్రంలోనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆ ఉద్యమాలన్నింటినీ కూడా గుర్తించి ఇది అవసరం, ఈ సామాజిక న్యాయం అనేది ఉండాలి తప్ప అన్యాయంగా పరిపాలన ఉండకూడదని చెప్పి వారు అద్భుతంగా 42% రిజర్వేషన్ ఇచ్చారు. నిన్ననే అసెంబ్లీలో కూడా తీర్మానం చేసినటువంటి చరిత్ర అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నేను మీ తరపున ఒకటి, 30 ఏండ్లు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో నడిచినటువంటి ఎస్సీల వర్గీకరణ పోరాటాన్ని గుర్తించి ఇది న్యాయమైన సమస్య అని చెప్పి దళితుల్లో ఉండబడినటువంటి చీలికలు, పేలికలు, కొట్లాటలు, గొడవలకన్నిటికీ శాశ్వత పరిష్కారం చెప్పే విధంగా ఇవాళ వర్గీకరించాడు. వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. బీసీలకు ఇవాళ మేము ఏ వాడకు పోయినా చెప్తా ఉన్నా, ఇవాళ ఎస్సీలకు, దళితుల వాడకు వర్గీకరణ వచ్చిందో మాదిగ పల్లెలకు, ఉపకులాల వాడలకు, రాజ్యాంగం హక్కు దక్కిందో మా జాతి బిడ్డలకు, చదువుకునే తమ్ముళ్లకు, మా మాది గోళ్లకు రేవంతన్న గుండె బలం అయ్యిండో, ఏండ్ల తరబడి తండ్లాట కాంగ్రెసు సర్కారు తీర్చిందో, వర్గీకరణ వచ్చిందో మాదిగ పల్లెలకు, ఉపకులాల వాడలకు, రాజ్యాంగం హక్కు దక్కిందో మన జాతి బిడ్డలకు, చదువుకునే తమ్ముళ్లకు. ఇలా మాదిగ వాడలకు, దళిత వాడలకు పిలిపిస్తా ఉన్నా ఇవాళ. ఎయ్యరో ఎయ్యరో ఎయ్యర దండోరా, రేవంతన్న పాలనకు మద్దతు ఇయ్యర దండోరా. ఎయ్యరో ఎయ్యరో ఎయ్యర దండోరా, జాతినంతా ఏకం చేసి జాతర చేద్దామురో, వర్గీకరణ వచ్చిందో మాదిగ పల్లెలకు, ఉపకులాల వాడలకు, రాజ్యాంగం హక్కు దక్కిందో మన జాతి బిడ్డలకు, చదువుకునే తమ్ముళ్లకు.
గత ప్రభుత్వ నాయకులు చేసిన తప్పు, ఇప్పుడున్న నాయకులు ఆలోచనకి, సో మీరు ప్రజల ఆలోచన విధానం ఎట్లా ఉందో ఒక పాటగా పాడి వాళ్ళకు కళ్ళకు కట్టినట్టు చెప్తా ఉన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం ఎంతోమంది అమరులైనారు, ఎంతోమంది వాళ్ళు బలిదానాలు చేసుకున్న తర్వాత తెలంగాణ వచ్చింది. అప్పటి ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం వారికి ఏం న్యాయం చేయలేదు. మీ ఆలోచన విధానం కళాకారులకు, కవులకు, కర్షకులకు, చనిపోయిన కుటుంబాలకి న్యాయం జరిగేలా మీరు ఏమన్నా సీఎం గారికి ఏమన్నా అప్పీల్ చేస్తారు?
ఎస్, ఖచ్చితంగా సీఎం గారు ఆలోచనలో ఉన్నారు ఉద్యమకారులను పట్టించుకోవాలని. ఉద్యమకారులు జెండాలు మోసి తెలంగాణ ఉద్యమ నిర్మాణంలో పనిచేసి త్యాగాలు చేసినటువంటి కుటుంబాలను ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు గౌరవిస్తారు, వారికి తగిన న్యాయం చేకూరుస్తారు. తెలంగాణ ఉద్యమంలో ఆడిపాడిన కవులు, కళాకారులు కూడా ప్రభుత్వం ఆలోచనలో ఉన్నది. కేవలం 550 మందికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకున్నారు. కానీ వేలాది మంది కళాకారులు తమ ఆటపాటలతో జీవితాలను త్యాగం చేశారు. కడుపులో పేగులు నోట్లకు వచ్చేటట్టు వాళ్ళు పాటలు పాడారు. ఇవాళ ఖచ్చితంగా కళాకారులకు రేవంత్ అన్న ప్రజాపాలనలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అది పార్టీ ఎజెండాలో, ప్రభుత్వ ఎజెండాలో ఉంది, ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది కనుక తప్పకుండా అది వెనక ముందా కొంచెం సమయం అటు ఇటు కానీ అద్భుతంగా కళాకారులను గౌరవించుకుంటాం. కళాకారులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వారితో ఖచ్చితంగా అద్భుతమైనటువంటి సాహిత్యం రాసి తెలంగాణ అంటేనే పాట, తెలంగాణ అంటేనే చైతన్యం, తెలంగాణ అంటేనే సంస్కృతి, సాంప్రదాయాలు, ఇవన్నీ విషయాల పట్ల అద్భుతంగా చేస్తాం.
6 గ్యారంటీలు కాదు, 6 అబద్ధాలు చెప్పి పదే పదే బీఆర్ఎస్ వాళ్ళు చివాకులు పెడతా ఉన్నారు ప్రభుత్వాన్ని. అలాంటి వారు మీకు ఏం చెప్తారు?
ప్రజాపాలనొచ్చరో తెలంగాణ, ప్రజల పాలైందిరో తెలంగాణ. గోసి గొంగాడేసి కాలి గజ్జను గట్టి డప్పు సంకానేసి పొగరు బట్టిన దొరల గద్దె దింపితేను ప్రజాపాలనొచ్చరో తెలంగాణ, ప్రజల పాలైందిరో తెలంగాణ. ఇది ప్రజాపాలన వచ్చింది. ఇప్పుడు పొగరు బట్టిన దొరలను గద్దె దించినాం. ఇవాళ 6 గ్యారంటీలను చెప్పి ప్రజలకు వాళ్ళ ఎజెండాను, వారి జీవితాలను తీసుకొని ఒక్కొక్క ఎజెండాను అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఉచిత బస్సులు వాళ్ళ కండ్లు అవుపడుతున్నాయా లేదా మీరే అడగండి. ఎవడైతే విమర్శిస్తారో వాళ్ళకి చెప్తా ఉన్నా. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు గ్రామాలకు పోండి, ముగ్గులు పోసుకుంటారు ప్రజలు అద్భుతంగా. ఇవాళ ఉచిత బస్సు, ఇవాళ రైతు బీమా, ఇవాళ రైతు రుణమాఫీ, అనేక పథకాలు సంవత్సర ఏడాది కాలంలోనే వేలాది కొలువులు ఇచ్చిన చరిత్ర రేవంత్ అన్న ప్రజాప్రభుత్వానికి ఉంది. ఇవాళ సామాజిక న్యాయం, ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో మాదిగలకు ఒక మంత్రి పదవి లేదు. ఇవాళ దళిత సామాజిక వర్గానికి 4 మంత్రి పదవులు ఇచ్చిన చరిత్ర ఉంది ఇవాళ. అంటే సామాజిక న్యాయానికి పెద్దపీటేసినటువంటి చరిత్ర. ఇవాళ మా జనాభాలో మేమెంతమందిమో మాకంత వాటా, అంతకంటే మాకేం కావాలండి? ఇవాళ మా వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించి మంత్రివర్గంలో ఉండేటువంటి పరిస్థితి, ఇవాళ బీసీలకు ఇవాళ మంత్రివర్గ స్థాయిలో వచ్చినటువంటి పరిస్థితి, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల నాయకులను గుర్తించినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా Congress Party రేవంత్ అన్న ఆలోచనలో ఉన్నటువంటి విధానం ఏంటంటే వెనకబడిన వర్గాలకు వెన్నుదట్టి నిలబడేవాడు రేవంత్ అన్న, సామాజిక వర్గాలను పైకి తీసుకొచ్చేవాడు ఆర్థికంగా, రాజకీయంగా. అందువల్ల ఇలా అది అవునన్నా కాదన్నా అది ప్రజల తీర్పు, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. ఇవాళ వారు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చి నిలబడ్డారు అనేది చరిత్ర. ఏదో కుట్ర చేసో, మాయ చేసో, మంత్రాలు చేసో, ఒక గారడి మాటలు చెప్పు, అబద్ధం మాటలు చెప్పో కాదు. మన గతంలో అనేక పాటలు రాసుకున్నాం, వారి చరిత్ర అంతా కూడా చెప్పినాం, వారు చేసే అవినీతి బాగోతాల గురించి అన్ని విషయాలు చెప్పినాం. ఇవాళ ఏంటంటే రేవంత్ అన్న ఒక నికార్సైనటువంటి ప్రజానాయకుడు. ఆయన కొండారెడ్డిపల్లి నుంచి ఇవాళ అసెంబ్లీ వరకు ఆయన జీవిత ప్రయాణం అద్భుతమైనటువంటి ప్రయాణం. అనేక రాత్రి రాత్రి వచ్చినటువంటి పదవి కాదు. ఆయన ఎన్ని కష్టాలు పడి ఎన్ని త్యాగాలు చేశాడు. ప్రజలు కోరుకున్నారు 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలన యొక్క దోపిడీ పీడన పోవాలని చెప్పి ప్రజలు కోరుకొని రేవంత్ అన్నను తెచ్చుకున్నారు. కనుక ఇవాళ అద్భుతంగా ప్రజాపాలన ఒక్కొక్క ఎజెండా ఒక్కొక్కరికి ముచ్చెమటలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అసెంబ్లీలో ఇవాళ ఆయన గలమిప్పి మాట్లాడుతూ ఉంటే ముచ్చెమటలు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆన్సర్ ఏమి ఇవ్వాలని అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. అందువల్ల బ్రహ్మాండంగా సాగుతుంది, ప్రజల మద్దతు ఉంది. ఆయన ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలు ఇచ్చడమే కాదు, ఇయ్యని కార్యక్రమాలు కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ప్రజల ముందుకు వచ్చి ఇవాళ అద్భుతంగా ప్రజాపాలన సాగుతూ ఉంది. ప్రజలందరూ దేవుడి దయ వల్ల కృపలు అద్భుతంగా వర్షాలు కూడా ఈసారి బ్రహ్మాండమైనటువంటి వర్షాలు పడ్డాయి. సరే, కొంత అక్కడక్కడ కొంత నష్టం జరగవచ్చు, కానీ వర్షాలు మేజర్గా పడ్డాయి. ఈ కరువు ఇలాంటి సమస్యలు కూడా లేకుండా ప్రజలు సుఖ సంతోషాలతో ప్రజాపాలనలో అద్భుతమైనటువంటి పరిపాలన, పచ్చగా ఉండే తెలంగాణగా, ఆకుపచ్చ తెలంగాణగా, అద్భుతమైన రైతన్నల ముఖంలో చిరునవ్వు ఉండే తెలంగాణగా అది రేవంతన్న కోరుకున్న తెలంగాణ అని చెప్పి తెలియజేస్తాను.
ఇదండి మొత్తానికి గత ప్రభుత్వం రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసింది. ప్రస్తుత ప్రభుత్వము అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. ప్రజా గాయకుడు వేపూరి సోమన్న గారి పాట రూపకంగా, మాట రూపకంగా ఈరోజు Mee TV స్టూడియోలో మన ప్రేక్షకులకు చెప్పిన విధానం చూస్తున్నాం. మొత్తానికి ఇదాన్ని చూస్తూనే ఉండండి Mee TV న్యూస్. నేను ప్రసాద్ కలుగుతుండండి.